Hi friends,
Welcome to channel.
నువ్వు చెప్పు.
Welcome channel.
Welcome to channel.
ఈరోజు ఇది చేస్తున్నారు.
ఈరోజు ఇది ఏంటిది? ఏం చేస్తున్నా? ఏంటిది?
గాజులు.
ఇది ఏంట్రా?
గిఫ్ట్.
గిఫ్ట్.
అది.
ఏంటిది?
గిఫ్ట్.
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 ఏంటిది?
గిఫ్ట్.
గిఫ్ట్.
గిఫ్ట్. గిఫ్ట్.
నువ్వు గిఫ్ట్ అని గిఫ్ట్ అన్నాడు. ఏది కరెక్ట్ ఇందులో?
ఇది.
ఏది? ఇది కాదు.
కాదు, ఏంటిది?
గిఫ్ట్.
నివి నివి.
ఇది రైట్ రా.
నివి నివి.
చెప్తే చాక్లెట్ ఇస్తా.
ఫోన్.
కాదు.
ఫోనే.
కాదు.
ఫోనే.
ఇదిగో ఫోన్, ఇదిగో ఇక్కడ ఉంది.
చాక్లెట్.
ఎస్, నువ్వు గెలుచుకున్నావు అబ్బా, ఇది కవరు.
చాక్లెట్. కూడా.
ఏం కవర్? ఇదిగో కవర్ వచ్చేస్తుంది, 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 వచ్చేస్తుంది. ఇదిగో ఇయర్ ఫోన్స్. బ్లూటూత్.
బ్లూటూత్.
బ్లూటూత్. ఏంటిది?
బ్లూటూత్.
ఇదేంటిది?
బ్లూటూత్.
ఏంటిది ఇది?
బ్లూటూత్.
ఇదేంటి చెప్పు.
ఇదా? బ్లూటూత్. బ్లూటూత్ పలుకుంటాం చచ్చిపోతుంది.
ఆ?
అది పలుకుంటాం.
ఏయ్, ఇదేంటిది?
ఇదా? బ్లూటూత్.
ఆ?
బ్లూటూత్.
ఆగు, ఏంటిది?
బ్లూటూత్.
బూత్ అంటున్నాడా? బూత్ అండ.
పెట్టుకొని బ్లూటూత్.
ఇదేంటంటే బ్లూ
బ్లూటూత్.
చెవులో పెట్టుకునేది.
చెవులు పెట్టుకొని.
ఓకేనా? ఈ తర్వాత చూద్దాం.
తర్వాత.
ఇప్పుడు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. టాంటడా టాంటడా డే!
అది పిప్పడి.
ఇదేంటిది? చిప్పెట్ట.
పిప్పడి.
బిల్.
బిల్.
ఇది బిల్లు.
బిల్లు. ఇది కూడా ఉంది.
ఏంటిది? ఇదేంట్రా?
బిల్లు. ఇది కూడా ఉంది.
బిల్లు. ఇప్పుడు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. టాడడా! వచ్చేస్తుంది. టాడడా! ఇదిగో కవరు.
అదే.
ఏంటిది?
ఏంటిది? ఫోను.
ఏంటిది?
ఫోను.
ఏం చదువు ఇది?
ఏంటి?
ఆర్.
R
ఆగు.
REANM
ఈ.
E.
ఏమవుద్ది?
ఫోన్.
ఫోనా? సరిగ్గా చదువు.
చదవండి.
మళ్ళీ మళ్ళీ చదువు.
విన్ను చదవండి.
విని చదవరా.
R R E A L A L M E.
E A L M E.
Phone.
ఏంటిది?
Phone. A B C.
ఫోన్ నాకు తెలుసు.
అయిపోతాను, కలెక్టర్ అయిపోతావు. ఇదేంటి?
15T. 15T phone. Phone
ఇది కూడా ఫోనేనా? శాబాష్ శాబాష్.
అంటే
వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఆడ సరే కూర్చోట్లే. ఓకే,
వీళ్ళు షేమ్ షేమ్ అంటారు నిన్ను.
ఎస్ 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 అంటే ఓపెన్ చేస్తా. ఓపెన్ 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 అంటే
1 నివి
open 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 1 2 3 4 5 6 7.
Open.
1 second. ఇదేంటి మళ్ళీ చెప్పాలి. ఏంటిది?
అందులో ఏమని చెప్పు.
Phone phone phone
దీంట్లో పాము ఉంది. పాము కాదు, పాము బొస్సు అంటది ఇప్పుడు.
phone. ఒకసారి తీసి చూడు.
వచ్చి ready ready 1 2 3 start. Ready 1 2 3 start.
ఏం లేదు
ఏమీ లేదు, ఖాళీ బాగుంది.
దీంట్లోనే ఉంది.
ఇప్పుడే ఇది ఏం చూద్దాం.
కన్నా
ఏంటిది?
అదిగో ఫోన్.
ఏ ఇదిగో కొత్త ఫోను, యాపిల్ ఫోన్.
నాకు తెలుసు, Apple phone.
ఆగు, నెత్తి మీద చెప్తున్నాను.
నాది.
ఏడు వెళ్ళు.
చూడండి, ముందు చూడండి, ఓపెన్ చేస్తున్నారా?
దీంట్లో కూడా నాది ఛార్జింగ్ కూడా ఉంది నాన్న. ఛార్జింగ్ కూడా ఇచ్చాడు.
ఇదిగో రియల్మీ యాపిల్ మోడల్లో ఫోన్ వచ్చింది.
ఎవరిది?
యాపిల్ మోడల్లో same to same Apple company టైప్లో తీసుకొచ్చాడు రియల్మీ. బాగుంది.
దీంట్లో ఇదేంటి?
నెక్స్ట్ వచ్చి
ఫోన్ కొనడానికి రీజన్ ఏంటి సార్?
ఓన్లీ యాపిల్ సింబల్ అంతే.
ఫోన్ ఎందుకు కొన్నారు ఇప్పుడు సడన్ గా?
నాన్న పౌచ్ ఉంది. నాన్న పౌచ్
ఇప్పుడు ఇది పౌచ్ చేసి వాడాలి అంతే. బాగుందా ఫోను? బాగుందా?
బాగుంది.
ఇది యాపిల్ టైప్. హలో, ఇది ఇలా కవర్ చేసుకొని ఇక్కడ యాపిల్ సింబల్ వేసి యాపిల్లో బిల్లప్పులు దబ్బాలి మనం. ఓకేనా? లక్షల్లో మనం కొనలేము. దీన్నే యాపిల్లాగా వాడుకోవాలి. ఏం చేయాలి? దీన్నే యాపిల్కి ఎలా వాడాలి. ఏం చేయాలి చెప్పు?
యాపిల్ వాడాలి.
అప్పుడు ఆన్
ఛార్జింగ్
చేస్తే ఇలా వస్తుంది. వీళ్ళు స్క్రీన్ కార్డ్ వేసారు కానీ ఆ మురికి చేతులు తీసినట్టున్నారు వాళ్ళు. మొత్తం మురికి మురికి కనబడుతుంది. ఇది
వడ్డా దీంట్లో పౌచ్ కూడా వేస్తాను నాన్న.
మడ్డ.
ఏ పైన తగులుతుంది.
దీంట్లో పౌచ్ కూడా వేస్తాను.
ఇదిగో
దీంట్లో
పెళ్ళైన దగ్గర
రియల్మీ,
ఛార్జింగ్స్
నుంచి ఇప్పుడు నాకు ఒక్క ఫోన్ కొనలేదు. ఎప్పుడు నువ్వు వాడిన ఫోన్లే నేను అవసరం.
ఇది వాడేసుకో.
రేపు ఈ రాత్రి అంతా నిద్ర ఉండదు, ఏముండదు ఆ ఫోన్తోనే.
దీనికి ఒక ఛార్జర్. ఏది ఇప్పుడు ఏమైంది రేపు పొద్దున
ఆ పిల్ల ఇది చేస్తుంది చూడ, అది పీకేసింది.
కుదురు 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 గుండు మీద తుప్పుతుంది.
అది అది పిన్ను
దీంట్లో ఉందో
చింపకూడదు ఇది. తర్వాత
ఇవన్నీ సెట్టింగ్స్ అని చేయాలి కదా,
మంచి పప్పు
ఆన్ చేసి ముందు కెమెరాతో పిల్లల్ని ఫోటో తీ.
అదే చేస్తున్నా.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఇప్పుడు రండి సెల్ఫీ దిగుదాం. అందరూ
సెల్ఫీ.
సెల్ఫీ దిగుదాం రండి. First photo selfie
charging అయిపోయింది దీనికి.
రండి. Ready, 1 2 3 selfie. Hi.
Hi.
ఏయ్ మరి నేను విన్ను.
అమ్మ అక్కడ ఉంది.
ఓకేనా? క్వాలిటీ చూద్దామే.
ఇప్పుడు
ఇదిగో
సన్ని బాబు
ఇప్పుడు ఈ కెమెరా తీద్దామే. ఇప్పుడు
ఇంకా ఉంది.
నీవిలు ఇదిగో ఇదిగో వావ్, ఇటు చూడు.
ఇంకా ఉంది.
దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఇంకా మోడ్స్, కొత్త మోడ్స్ ఏ మోడ్స్ వచ్చాడంట.
పోయే కాలం దగ్గరికి వచ్చే కొద్దీ అన్ని మోడ్స్ ఇస్తారు. తొక్క తీనా? ఇది తొక్క అంట ఫ్రెండ్స్, చూడండి. పైన బాక్స్ ఓపెన్ చేయమన్నా రాక తొక్క తీవా అంటున్నాడు.
నేను చేస్తాను ఇది.
ఈ వీడియో నచ్చితే చెప్పండి. ఇవి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.